సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం. దాదాపు 3 గంటల 30 నిమిషాల పాటు ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా 12 రాసుల్లో చక్రం తిప్పబోతున్న 4 రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి రోజు రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి బాగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఆ 4 రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా 6 నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు.